ముతు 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 హాయ్ అండి, this is yours Manori. Muthu అంటే మురుగస్వామి పేరు ముత్తు అంటారు తమిళనాడు సైడ్. వీటికి అన్నిటికీ నేను ముత్తు అని పెట్టాను. ముత్తు the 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 Muthu the the the. చూడండి మా కోళ్ళు అన్నీ ముత్తు అంటే పరిగెత్తొస్తాయి. ద ముత్తు the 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 the. So time eight thirty eight forty five అవుతూ ఉంది. బట్ ఇప్పటికే ఎండ్ అయితే ఫుల్ స్టార్ట్ అయిపోయింది. అయినా సరే మాకు ఇక్కడ నీడ ఉంది కొద్దిగా. సో వేప చెట్టు చాలా పెద్దదండి, అందుకే ఈ వేప చెట్టు పోకూడదని నేను కాంపౌండ్ చాలా లోపలికేసి మళ్ళీ ఫ్రంట్ సైడ్ అంతా అర్క్లీ ఫార్మ్స్ అలా పెట్టాను. సో ఇక్కడైతే కొంచెం నీడ ఉంటుంది. ఈ బర్డ్స్కి అన్నిటికీ ఇలా నేనే యాక్చువల్లీ ఇది ఈ ఫౌంటైన్ నేనే సిమెంట్తో తయారు చేశాను. యాక్చువల్లీ వాటర్ కావాలంటే వాటర్ తాగుతాయి, ఫ్రీగా ఇలా తిరుగుతూ ఉంటాయి. కొంచెం రైసు, కొర్రలు, ఈ సద్దలు అలాంటివి వేసేస్తే తింటూ ఉంటుంది. సో ఇక్కడ మనకు చాలా చల్ల. అమ్మో హాయ్ చిన్న, ఏం చేస్తున్నావు?
ఆకలిగా ఉంది మార్నింగ్.
ఓకే
ఇంట్లో టిఫిన్ ఇప్పుడే కాదేమో అని అర్థమైపోయింది.
ఓకే
అందుకు మన వాచ్మెన్ పంపించేసి రోడ్లోకి వేడివేడిగా ఇడ్లీ దోశ.
ఓకే బాగుందా టేస్ట్?
బాగుంది,
హైవేలో చాలా బాగుంటుంది కదా.
బాగుంది. దగ్గర పక్కనే
జస్ట్ అండి ఫ్యూ మినిట్స్లో main highway, Chennai highway actually అది.
idli dosa సాంబారు
అక్కడ చాలా బాగుంటుంది టిఫిన్. సో తీసుకొచ్చి మా హస్బెండ్ హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు.
బాగుంది.
సో నాకు కూడా తెప్పించారా?
అందరూ పొద్దున్నే నీకు కూడా అదిగో Morning morning తోటలో అసలు కూర్చొని తింటా ఉంటే లెక్క వేరు.
Very good. How is feeling
Very nice.
కదా. సో టూ ఇయర్స్ మన హార్డ్ వర్క్ అయింది
టూ ఇయర్స్ హార్డ్ వర్క్ మనకి ఈ తోట రెడీ అయింది.
ఇంత మాత్రం. ఇంకొక వన్ ఇయర్ టూ ఇయర్స్ పోతే మీ వెనక చెట్టు డిఫరెంట్ చెట్టు తెలుసా?
ఇంకొక వన్ ఇయర్
అది ఈస్ట్ గోదావరి చెట్టు నేను తెచ్చి నాటింది. దాంట్లో డిఫరెంట్గా వస్తుంది మ్యాంగోస్.
వన్ ఇయర్ అయిందండి. ఇప్పుడు మామిడి మామిడికాయలు అయితే వస్తున్నాయి ఇప్పుడు, కానీ కొబ్బరి చెట్లు ఇంకో వన్ ఇయర్ అయితే కొబ్బరికాయలు దిగుతుంది.
అవును దిగుతాయి కదా. ఎస్
ఇది ఒక డిఫరెంట్ మనకి తక్కువ స్థలంలో సూపర్గా తోట, అందులో ఇంటికి ఆనుకొని జస్ట్ అది ఇల్లు, ఇది తోట.
యా అవును
కదిర్లో ఏమో పెద్ద తోట, మూడు ఎకరాలు, అదొక డిఫరెంట్ మొత్తం.
డిఫరెంట్ అది. సో అది అండి విశేషాలు. సో హ్యాపీ హ్యాపీగా ఇక్కడైతే ఒక నైన్ నైన్ థర్టీ వరకు ఉండాలనుకుంటున్నాము. చూడండి మా లత మెల్లగా డోర్ తీసుకుని వస్తుంది. ఈ తోటకి ఈమె ఓనరు. కానీ మా లత చూడండి, ఏం తెచ్చావు లత?
పాలు.
పాలు. దేనికోసం చెప్తే తెచ్చావు? బా గాజు గ్లాసులు. ఇది మా లత ఆవులో పాలు పిండి తీసుకొచ్చింది. చూడండి షుగర్ తీసుకొచ్చింది రెండు గ్లాసులు. కట్ల పొయ్యి పెట్టి చేస్తావా లత?
ఉమ్, చేస్తా.
కంచిస్తావా? సో ఇంత మంచి న్యాచురల్ పాలని ఇక్కడ కట్ల పొయ్యిలో తాగితే ఆ హ్యాపీ వేరు. సో నేను కూడా టిఫిన్ తిని ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను. మా హస్బెండ్ నోరు ఊరిస్తున్నాడు.
Yes, thank you so much and this is yours Manori.